అందరికీ నమస్కారం. kurnool కాన్స్టిట్యున్సీలో ప్రస్తుతం ఒక చంటి బిడ్డలాగా కూడా వైసీపీ తయారైందని చెప్పాలి. ఎందుకంటే kurnool మేజర్ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి kurnool కాన్స్టిట్యున్సీకి అక్కడ సమన్వయకర్త లేడు. కొత్త ఉన్న సమన్వయకర్త రాజకీయాలకు గుడ్ బై చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీకి తలనొప్పిగా మారింది. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఒక దమ్మున్న లీడర్ కావాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా వైసీపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎస్వి మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం kurnool వైసీపీ అధ్యక్షులుగా, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. సో kurnool కాన్స్టిట్యున్సీకి అక్కడ ఒక మంచి మాస్ లీడర్ కావాలి, ఎందుకంటే అది జిల్లా హెడ్ క్వార్టరు కాన్స్టిట్యున్సీ కాబట్టి. సో ఇంతియాజ్ అహ్మద్ గుడ్ బై చెప్పడంతో కూడా అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి హఫీజ్ ఖాన్ని లాస్ట్ మినిట్లో టికెట్ కేటాయింపుల్లో జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేసి ఇంతియాజ్ అహ్మద్ని తెర మీదకు తీసుకొచ్చి ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం బెడిసి కొట్టింది. ఇప్పుడు ఆయన అనూహ్యంగా కూడా రాజకీయాల నుంచి తప్పుకోవడంతో kurnool కాన్స్టిట్యున్సీలో జెండా మోసిన కార్యకర్తల పరిస్థితి ఏంది? 2019 నుంచి 2024 వరకు కూడా పార్టీని అంటిపెట్టుకొని 2024 ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి మహిళా కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి లీడర్స్ అయితే ఇప్పుడు kurnool నియోజకవర్గంలో డేలా పడుతున్న పరిస్థితి. వారికి అక్కడ వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ లేరు. వారికి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఆదుకోవడానికి kurnool కాన్స్టిట్యున్సీలో వైసీపీ లీడర్ ముందుకు రావటంలా మరి వాళ్ళ కార్యకర్తలు డేలా పడుతున్న పరిస్థితి అయితే నెలకొని ఉంది kurnool కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమీడియట్ గా kurnool నియోజకవర్గానికి ఒక మాస్ లీడర్ రావాలి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి సిఫార్సులు పంపడం జరిగింది. అయితే ఎస్వి మోహన్ రెడ్డి గారు తన భార్య విజయ మనోహర్కి ఆ సీటు కేటాయింపు చేసుకునేలా కూడా అధినేతను ప్రసన్నం చేసుకునేందుకు కూడా సిఫార్సులు పంపించినట్టు తన ద్వితీయ శ్రేణి లీడర్స్ వాళ్ళందరినీ కూడా క్రోడీకరించుకొని ఆయన దృష్టికి తీసుకెళ్లి ఆమెను ఇన్ఛార్జిగా నియమింప చేసుకునేందుకు మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈయన గతంలో అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఆ కొంత యాక్టివ్ politics లో ఉన్నాడు, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన మాట జగన్మోహన్ రెడ్డి వింటారనే ఉద్దేశంతో సిఫార్సు తీసుకెళ్లారు. అయితే మొన్న 2024 ఎన్నికల్లో సైలెంట్ గా ఉన్నటువంటి హఫీజ్ ఖాను మళ్ళీ తెర మీదకి వచ్చి మళ్ళీ అక్కడ సమన్వయకర్తగా నియమింప చేసుకునేందుకు కూడా ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి సిఫార్సులు తీసుకెళ్తున్నట్టుగా కూడా తెలిసింది. మరి అధినేత వీరిద్దరిలో ఇంకా చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ప్రధానంగా పోటీ హఫీజ్ ఖాను, అదేవిధంగా మనకి మోహన్ రెడ్డి, ఎస్వి మోహన్ రెడ్డి గారి మధ్య ఉంది. సో kurnool కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ముస్లిమ్స్ సంబంధించిన ఓట్లు ఉంటాయి కాబట్టి మరి హఫీజ్ ఖాన్ని మళ్ళీ తెర మీద తీసుకొస్తారా, లేకపోతే 2024 ఎన్నికల్లో జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ మిస్సెస్కి అక్కడ ఇన్ఛార్జి పదవి కేటాయిస్తారనేది కూడా మరి కొన్ని షార్ట్ రోజుల్లోనే తేలనుందని కూడా మనం గట్టిగా తెలియజేసుకోవచ్చు.